శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. Phone number 9043637512.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. ధనుసు రాశి జాతకులు మే మాసంలో 27వ తేదీన ఆర్ అనే అక్షరం ఉన్న వ్యక్తి వలన జరగబోయేది తెలిస్తే షాక్ అయిపోతారు. మీరు కళ్ళు తిరిగి కింద పడిపోతారు. ఇలా జరగబోతుంది, ఏం జరగబోతుందో తెలియాలి అంటే వీడియో చూడాల్సిందే. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టుగా, ఎంతో ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రోజున ధనుసు రాశి జాతకుల దిన ఫలాల ప్రకారం చూస్తే గనక ఆర్ అనే అక్షరం ఉన్నటువంటి వ్యక్తి వల్ల మీకు సమస్య వచ్చి పడే అవకాశం ఉంది. ముఖ్యంగా పనిచేసే చోట కానీ, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ, బంధువుల్లో కానీ ఆర్ అనే అక్షరం పేరులో ఎవరికైతే మొదటిగా ఉంటుందో వారు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఇలా ఎవరైనా సరే వారి వల్ల మీరు ఒక సమస్యలో చిక్కుకుంటారు. వారు కావాలని చేసినా చేయకపోయినా అది వారి గ్రహస్థితి అండి. ఎదుటి వారికి కష్టం కలిగించని వారి, కానీ వారి వల్ల, వారి యొక్క నెగటివిటీ వల్ల మీకు కూడా ఈ రోజు సమస్య ఎదురవుతుంది. ఉదాహరణకు చూస్తే కొంతమందికి ఇతర వ్యక్తులతో వారి కారణంగా గొడవ జరగడం, వారికి సపోర్ట్ చేయాలనే కారణంతో వేరే వ్యక్తులతో గొడవ పెట్టుకోవడం, ఇటువంటి పరిస్థితులు ఉండొచ్చు. వేరొక రకంగా కూడా వారి వల్ల ఒక సమస్య ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారు శత్రువులు కాకపోవచ్చు, కానీ వారి వల్ల మీకు సమస్య అయితే ఉత్పన్నమవుతుంది. ఈ సమస్య అధిగమించడానికి శివారాధన ఖచ్చితంగా చేసుకోండి. శివ భగవానుని నిత్యము కూడా మనసులో స్మరించుకోండి. ఇలా చేస్తే మనసులో 11 సార్లు శివ భగవానుని మననం చేసుకుంటూ ఉండండి. ఇలా చేస్తూ ఉంటే ఖచ్చితంగా సమస్య నుంచి భగవంతుడే బయటపడేస్తాడు. ఇక మిగిలిన అంశాలు చూస్తే గనక మిశ్రమంగా ఉన్నాయండి. చాలా రోజులుగా ఆర్థికపర అంశాల్లో ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న వారు మీరు సమస్యల నుంచి గట్టెక్కే మార్గం ఒకరి వల్ల గోచరిస్తుంది. ఆ సమస్యలకు పరిష్కారాలు కూడా లభించబోతున్నాయని చెప్పుకోవాలి. వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో వ్యాపార జీవితం గురించి కాస్త మెళకువలు నేర్చుకుంటారు. అలాగే వ్యవసాయం చేసే రైతులకు కూడాను ఒక మంచి అవకాశం వస్తుంది. మీకు ధనం సమకూరే అవకాశం కావచ్చు, ధనం పోగుబాటు అయ్యే అవకాశం ఒక వ్యక్తి రూపంలో రాబోతోంది.
అలాగే వినియోగదారులు కూడా చక్కగా గైడెన్స్ ని అందించబోతున్నారు. వ్యాపారస్తులకు మీ యొక్క జీవితంలో చాలా వరకు కూడాను ఇదివరకు మిస్టేక్స్ చేసిన ఆ సమస్యలు ఏమిటో తెలుసుకుని ఈ రోజున సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తే మీ యొక్క కష్టం తొలగిపోయి భగవంతుడు మీకు అండదండలు అందజేస్తాడు. ఒక వ్యక్తిని కలుస్తారు ఈ రోజున. బంధువుల్లో కానీ మిత్రుల్లో కానీ ఒక వ్యక్తిని కలుస్తారు. ఆ యొక్క వ్యక్తికి ఈ రోజున ఆపన్న హస్తాన్ని అందిస్తారు. ఎవరికి ఇష్టమున్నా లేకున్నా మీ మనసు చెప్పిందే చేయండి. సాయం మనం చేస్తాము, కానీ చేయించేది భగవంతుడే. ఈ విషయం గుర్తుంచుకోండి. అలాగే కుటుంబ సభ్యుల నుంచి ఇదివరకు ఎటువంటి సపోర్ట్ అందక బాధపడుతున్నట్లయితే ఈ రోజున వారు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. జీవిత భాగస్వామి కావచ్చు, మీ యొక్క కన్న తల్లిదండ్రులు కావచ్చు, మీరు చేసే తప్పులను ఎంతగా అయితే ఖండిస్తారో మీరు చేసే మంచి పనులను కూడా అంత బాగా పొగుడుతారు. కానీ వారు ఈ రోజున మీకు ధనపరంగా సాయం అందించడం, లేదా మాట సాయం అందించడం, లేదా మీ గురించి ఎదుటి వారి దగ్గర ఉన్నతవంతంగా మాట్లాడడం ఈ రోజు మీ మనసుకి ఆనందాన్ని, ప్రశాంతతను కలగజేస్తుందని చెప్పుకోవాలి. అలాగే రాజకీయ నేతలు కూడాను మిమ్మల్ని గుర్తించి ఒక మంచి మంచి అవకాశాలు ఈ రోజున పార్టీ పరంగా కనిపిస్తున్నాయి. మీ భవిష్యత్తు బాగుంటుంది, ఏ మాత్రము కూడా ఇక సందేహం లేదు. రియల్ ఎస్టేట్లో ఉన్నవారికి ఈ రోజున ఊహించని ధన ప్రాప్తి కూడా కలగబోతుంది. స్టాక్ మార్కెట్లో ఉన్నవారు పెట్టుబడుల విషయంలో కాస్త అప్రమత్తంగా ఉండండి. ఏ విషయంలో అయినా ఈ రాశి వారు ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోవడం, ఈ రోజున ఆవేశాన్ని ప్రదర్శించడం ఏ విషయంలో కూడా మంచిది కాదు. జాగ్రత్త వహించండి. ప్రతికూలత అనుకూలతగా మార్చుకోవడం కోసం నిత్యము లలిత సహస్రనామ పారాయణం చేసుకోవడం, హనుమాన్ చాలీసాను పఠించడం మేలు చేస్తుంది.